హరి ఓం. వీక్షకులారా, ప్రియపుత్రి పుత్రులారా, ఇంతకు ముందు వరకు ఆ ఎన్నికలకు ముందు సిద్ధం సభల్లో జనాలు పోటెత్తితే గ్రీన్ మ్యాట్లని, ఇంకేదో ఏదో కంపెనీతో ఏమంటారండి దాన్ని, ఏదో అన్నారు, నాకు ఇప్పుడు దాన్ని గుర్తులేదు. ఏదేమైనా ఏదో కంపెనీతో కుమ్మక్కయ్యి ఆ విధంగా జనాలు వెల్లువెత్తినట్టు గ్రాఫిక్స్తో ఫేక్ వీడియోలు అని చంబా కూటమి గొల్లు గొల్లున అరిచారు. నిజానికి గ్రాఫిక్స్తో అమరావతి సృష్టించగలిగిన వాళ్ళకి అవి ఎక్కువ కమాండ్ ఉంటుంది. ఋషికొండలో నిజంగానే ప్రభుత్వం కోసం ప్రభుత్వ ధనంతో పాష్గా బిల్డింగ్స్ నిర్మిస్తే అది గ్రాఫిక్స్ కాదు, నిజంగా ఉన్నాయి. వెళ్ళి వీళ్ళు కూటమి గెలిచాక వెళ్ళి నోరెళ్ళ పెట్టారు కూడాను. ఆ పొట్టకుండా వేసుకొని తిరుగుతున్నాడే పవన్ కళ్యాణ్ పీకే, పిచ్చికేకలు పీకే, ఇప్పుడు పొట్ట కొండలాగా ఉంది పేరు సార్థకం చేసుకుంటూ. ఆ వ్యక్తి కూడా వెళ్ళి నివ్వెరపడి గుయ్యోమన్నాడు. వీళ్ళకే ఎక్కువ గ్రాఫిక్స్ తెలుసు కదా. సరే పో, ఆ రోజు సిద్ధం సభలో గ్రాఫిక్స్, గ్రీన్ మ్యాట్లు. మరి ఇప్పుడైతే ఎన్నికల ముందు కాదు, అధికారం కోసం ఇది పెట్టుబడి కాదు. మరి ఇప్పుడు గ్రీన్ మ్యాట్లు ఉన్నాయా? మరి జనం పోటెత్తుతున్నారే. కాబట్టి జనాల అభిమానం ఉండాలంటే వాళ్ళకి సేవలు చేయాలి. బొల్లి కబుర్లు, తొర్రి కబుర్లు చెప్తే ఎవ్వడు నమ్మడు. ఒట్టిస్తరి మంచినీళ్ళు ఎంతసేపు సాగుతుందంటే ఆ విస్తరి ముందు కూర్చున్న వాడికి ఆకలి వేసేవరకే. వాడికి ఆకలి వేసిన తర్వాత ఆ విస్తరి ఒట్టిది అన్నది వాడికి అర్థమైపోతుంది, అర్థమైపోయింది కూడా. ఇలాంటి ఈ కూటమి గెలిచిన కొత్తల్లో హనీమూన్ ఎంజాయ్ చేస్తూ సభలో లేని జగన్ మీద ఎన్ని జోకులేశారో. ఈరోజు అతడు వస్తున్నాడంటే ఆ శరీర దేహ భాషలు చూడండి. ముఖ్యంగా చంబా నించొనున్నాడే, ఏది గవర్నర్ వస్తూ ఉన్నప్పుడు ఆ చేతుల పొట్ట కంపనం, శరీరం కంపించడం కనిపించింది కూడా. అందరూ ఎల్లోకొచ్చిన పిల్లుల్లా కూర్చున్నారు కూటమి సభ్యులందరూ కూడా. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు 11 మంది అవ్వచ్చుగాక, అసలు ఆ 11కు కూడా విలువ లేదు, అది ఒక్కటే. ఎందుకంటే జగన్ని చూసి వేయబడిన ఓట్లవి 10 సీట్లైనా కూడాను. ట్యాంపర్ చేసి మొత్తం జీరో రిజల్ట్ ఇవ్వడానికి భయం వేసి కూటమికి ఆ 11 అయినా ఇచ్చారు, ఆ 10 అయినా ఇచ్చారు. కాబట్టి అది మొత్తం కూడాను ఆ ఒక్కటే జగన్ని చూసి ఇవ్వబడినటువంటివే, ట్యాంపర్తో అయినా సహే.